హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయన ఆరోగ్యాలతో అందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడు నవ్వుతూ ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఇందుకూరుపేట వెళ్ళానండి. ఇందుకూరుపేట రావూరు డొంక నేను చాలాసార్లు అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. ఇక్కడ చాలా అంటే చాలా పేదరికం ఉంటారండి. ఇక్కడ చూడండి, వాళ్ళు చూస్తుంటే తెలిసిపోతుంది. మనుషులు చూస్తుంటేనే వాళ్ళ పేదరికం అంతా వాళ్ళ మొహాల్లో వాళ్ళ బట్టల్లో తెలిసిపోతుంది. చాలా పేదరికం. నేను ఎక్కువగా వెళ్తూ ఉంటాను అక్కడికి. ఇది చాలా రోజులు అయిపోయింది వెళ్దాం అంటే నాకు ఇందుకూరుపేట చాలా దూరం అవుతుందండి. ఎందుకంటే నాకు రాను పోను యాభై కిలోమీటర్లు పడుతుంది. ఇరవై ఐదు కిలోమీటర్లు రాను, ఇరవై ఐదు కిలో యాభై కిలోమీటర్లు పడుతుంది. అయినా కూడా నేను సరే మనం ఏదన్నా మంచిగా ఇస్తే బాగుంటుంది, నిరుపేదలకు అవసరమైన వాళ్ళకి ఇస్తే బాగుంటుందని ఎంత దూరమైనా వెళ్ళి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ హుసేన్ గారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే నేను ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడానికి అరుణ అన్నమాట. అరుణ అక్కడ ఇన్ఛార్జ్ అమ్మాయి ఫోన్ చేస్తాను, అరుణ ఇట్లా నేను అన్నదానం కోసం వస్తానమ్మా, కొంచెం అక్కడ నాకు కొంచెం హెల్ప్ చేయవా అంటే, ఆ అమ్మాయి పాపం నేను వెళ్ళే వరకు అందరినీ పిలిచేసి రెడీగా ఉంటుంది అన్నమాట. నిజంగా అరుణ నీకు చాలా కృతజ్ఞతలమ్మా, నువ్వు నాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తావు అక్కడ వచ్చిన తర్వాత వచ్చినప్పుడు నువ్వు ఉండడం వల్ల నాకు ఈజీగా పనులు అయిపోతాయి. ఈరోజు నాతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని పాల్గొనడానికి వీళ్ళిద్దరు లుక్మాన్ ఇతని పేరు, అమ్మాయి పేరు వచ్చి అంజుమ్ అనమాట, డాక్టర్ అంజుమ్. అక్కడ ఇందుకూరుపేటలో పనిచేస్తారు, డా హాస్పిటల్లో పనిచేస్తారు డాక్టర్ అంజుమ్. వీళ్లకు వీళ్ళు కూడా ఈరోజు వీళ్ళు వీళ్ళు కూడా ఈరోజు దుప్పట్లు పంచడానికి వచ్చారనమాట. అక్కడికే అక్కడికే వచ్చారు. అన్నదాన కార్యక్రమం రెండు ఒకేసారి అయిపోతుందని చెప్పేసి నేను కూడా వెళ్ళానన్నమాట. ఎంతోమంది నిరుపేదలు ఉంటారు, వాళ్ళకందరికీ ఈరోజు వంద మందికి పైగా భోజనాలు అందించామండి. వంద మంది చాలా మంది ఉన్నాను. నేను ఎక్కువ ప్యాకెట్లు తీసుకెళ్తాను అక్కడ, ఎందుకంటే ప్రతి ఒక్కరికి అందాలి, ఎవ్వరు ప్యాకెట్ తీసుకోకుండా వెళ్ళకూడదు అనే ఒక ఉద్దేశంతో నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కువ ప్యాకెట్లు తీసుకెళ్తాను. మిగిలినా కూడా నేను బాగుంటుంది కానీ తక్కువ పడితే బాగుండదని నా ఉద్దేశం అనమాట. ఇదంతా చాలా పేదరికం అనమాట. చిన్న చిన్న గుడిసెలు, ముందరైతే ఇంకా చాలా చాలా గుడిసెలు ఉన్నాయి. మరొకసారి హుసేన్ గారి కుటుంబ సభ్యుల కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ ద్వారా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమం నిర్వహించిన భగవంతుని ప్రార్థిస్తున్నాను.